చూడా చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుళ్ళో నాగమల్లి నా తల్లి కల్పవల్లి మళ్ళీ జన్మంటూ ఉంటే దుర్గమ్మ ఓ నీ సేవకు పుడతా మాయమ్మ తల్లిని సేవకి పుడతా మాయమ్మ చూడా చక్కని తల్లి చుక్క బిల్లి నవ్వుల్లో నాగా మళ్ళీ నా తల్లి కల్పవల్లి పొద్దు పొద్దున్నే లేచి చ స్నానము చేసి పడి అడుగులు వేసి అందాల గుడికే చేరి దుర్గమ్మకు మొక్కులు మొక్కి రాజన్నను అభిషేకించి బంగారు తల్లి నీకు కుంకుమ్మ పూజలు చేసి మా పిల్ల పాపలందరిని ఓయమ్మ చల్లంగా చూడాలమ్మా మాయం

ఇంటింటా పూజలు నీకు నీ నామ సంకీర్తనలే మా బాతి నైవేద్యముగా శతకోటి సూర్య తేజము నీవమ్మా లోకాలను ఏలే తల్లి లలితమ్మా లోకాలను ఏలే తల్లి దుర్గమ్మ చక్కాని తల్లి చుక్కల్లో జాబిల్లిగమల్లి నా తల్లి కల్పవల్లి పల్లకిలో కూర్చోబెట్టి మంగళహారతులే బట్టి చిన్న పెద్దలంతా జయ జేయ మాతా అనుచు అందాల మన గుడిలోన అద్దాల మండపాన మా స్వామి శంకరయ్య ఆ లింగములోన ದುರ್ಗಮ್ಮ ತೋಡು ರಾಗ ಮಾಯಮ್ಮ ಉಯ್ಯಾಲ ಸೇವಲು ನೀ ಕೂಲಿತಮ್ಮ ಉಯ್ಯಾಲ ಸೇವಲು ನೀ ಕೂಲಿತಮ್ಮ చూడా చక్కాని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగమల్లి నా తల్లి కల్పవల్లి మళ్ళీ జన్మంటూ ఉంటే దుర్గమ్మ ఓ తల్లిని సేవకి పుడత మాయమ్మ తల్లిని సేవకి పుడత మాయమ్మ నీ సేవకి పుడత మాయమ్మా చూడాచక్కని తల్లి చుక్కల్లో చాబిల్లి నవ్వుళ్ళు నాగమల్లి నా తల్లి కల్పవల్లి మళ్ళీ జన్మంటూ ఉంటే దుర్గమ్మ ఓ నీ సేవకు పుడతా మాయమ్మా తల్లిని సేవకి పుడత మాయమ్మా చూడా చెక్కాని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగమల్లి నా తల్లి కల్పవల్లి పొద్దు పొద్దున్నే లేచి చన్నీళ్ళ స్నానము చేసి పడివడిగా అడుగులు వేసి అందాల గుడికే చేరి దుర్గమ్మకు మొక్కులు మొక్కి రాజన్నను అభిషేకించి బంగారు తల్లి నీకు కుంకుమ్మ పూజలు చేసి మా పిల్ల పాపలందరిని ఓయమ్మ ఓ చల్లంగా మాయ ಚಲ್ ಚೂಾಲಯಮ್ಮ ಚೂಡ ಚಕ್ಕ ನೀ ನಾಗ ಜಾಬಿಲ್ಲಿ ನಾ ತಲ್ಲಿ ಕಲ್ಪವಲ್ಲಿ ವೇದಾಲು ಮಾವು ಎ ಪೂಜಲು ತೀ ಪಾರಾಯಣಮೂ ತಪ್ಪ ಮೇಮೇಮಿಗವು ತೀ ಅಂದಾಲಾವಣ ಮಂದು ఇంటింటా పూజలు నీకు నీనామా సంకీర్తనలే మా భక్తి నైవేద్యముగా శతకోటి సూర్య తేజము నీవమ్మా లోకాలను ఏలే తల్లి లలితమ్మా లోకాలను ఏలే తల్లి దుర్గమ్మ చూడా చక్కాని తల్లి చుక్కల్లో జాబిల్లి నాగమల్లి నా తల్లి కల్పవల్లి పల్లకిలో కూర్చోబెట్టి మంగళ